కానీ క్రమశిక్షణతో పార్టీలో పనిచేసి క్రమశిక్షణతో ముందుకెళ్లే వారికి అన్యాయం జరగకుండా ఏ విధంగా chandrababu నాయుడు మనకి అదే
chandrababu నాయుడు గారిని మేము చింపేస్తున్నాం.
నారా chandrababu నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు 50 రోజులు మేము నిద్ర లేకుండా ఆయన కోసం కష్టపడితే, అరే chandrababu నాయుడు జైల్లోకి వెళ్ళిపోయారా, అంతేనా టికెట్ అనేసి ఈ శంకర్ ఇదే శంకరాలు ఉత్సాహంగా పనులు చేసుకున్నారు.
50 రోజులు ఒక్క రోజు కూడా ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేశారు.
వాళ్ళకి టికెట్ ఈ రోజు ఇస్తారా తెలుగుదేశం పార్టీ తరఫున?
ఆస్తులు కూడబెట్టలేదు, ఎవరిని దోసుకోలేదు,
4 సంవత్సరాలు జగన్ మీద అనేక పోరాటాలు చేసాం. పార్టీ తరఫున అనేక పోరాటాలు జగన్ మీద చేసాం, అనేక పోరాటాలు చేసాం.
విలువలతో
మేము పోరాటాలకి ధర్నాలకి పార్టీ కోసం అన్ని ఖర్చులు పెడితే పార్టీ ఆ టికెట్ కోసం ఖర్చు పెట్టడానికి ఈరోజు టికెట్ ఇస్తారా?
ఏట్లు పార్టీ
ఇది అంతా చాలా దారుణం. chandrababu నాయుడు గారు దీన్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకొని మళ్ళీ గుండా లక్ష్మీదేవి గారికి టికెట్ ఇస్తే 40,000 50,000 మెజార్టీతో ఇక్కడ గెలుస్తాం.
అచ్చెన్నాయుడు బయల్స్ తిరుగు బయల్స్ పార్టీ లేదు బొక్క లేదు అంటాడు ఇవాళ అచ్చెన్నాయుడు కానీ రామ్మోహన్ నాయుడు కానీ ఈ శ్రీకాకుళంలో గెలిచినట్టుగైతే మీ ఊరు దిగేస్తాం. వాళ్ళు ఓటమి ఖాయం, ఇక్కడ వైసీపీ రావడం ఖాయం.
ఉత్తమ ఎమ్మెల్యే 2014 నుంచి 2019 ఉత్తమ ఎమ్మెల్యేగా ఇచ్చాడు chandrababu నాయుడు గారు.
వాళ్ళు నీతి నిజాయితీగా ఉంటారు.
ఉత్తమ ఎమ్మెల్యే ఇచ్చే ఈ రోజు టికెట్ లేకుండా ఇవ్వడం అది ఎంతవరకు కరెక్ట్? వైసీపీ వాళ్ళ టికెట్లు అమ్ముకున్నామని చెప్పారు. ఇప్పుడు అమ్ముకుంది ఎవరు టికెట్లని?
nara lokesh.
nara lokesh.
nara lokesh.
nara lokesh ఇక్కడ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు.
శ్రీకాకుళం జిల్లాలో 100 కోట్లు లోకేష్ తీసుకొని రెండు కుటుంబానికి అన్యాయం చేశాడు కాబట్టి, రెండు కుటుంబం అన్యాయం జరిగింది కాబట్టి ఇక్కడ tdp రాష్ట్ర వ్యాప్తంగా రాదని చెప్పేసి ఈ శ్రీకాకుళం జిల్లా నేను మొదలవుతుందని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా.
మొత్తం.